Hi, welcome to our YouTube channel Vihana mom Satya.
తడి hair చిక్కులు విప్పొద్దు. రెండోది ఆయిల్ అప్లై చేసాక కూడా చిక్కులు విప్పొద్దు, అప్పుడు మీకు జుట్టు అనేది ఊడిపోతుంది. hair ఫాల్ ఎందుకు ఎక్కువ అవుతుందంటే తడి తడి hair మీరు చిక్కులు విప్పడం వలన, ఆయిల్ రాసుకున్న తర్వాత చిక్కులు విప్పడం వల్ల hair ఫాల్ అనేది అవుతుంది. చూసారు కదా.
నేను ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను, నేను ఈ కేరళలో దొరికే ప్యూర్ కోకోనట్ hair ఆయిల్ని ఫోర్ ఇయర్స్గా వాడుతున్నా అని. మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఛానల్లో కూడా హెయిర్ గ్రోత్ వీడియో పెట్టు అని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే బయట కూడా ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు ఎలా నీకు ఇంత హెయిర్ గ్రోత్ అయిపోతుంది, ఎలా పెరిగిపోతుంది అని అయితే అడుగుతున్నారు. అడగడమే కాదు, నా హెయిర్ గ్రోత్ చూసి నాకు కేరళ నుంచి ఆ hair ఆయిల్ తీసుకొని రా అని అయితే ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు. అలాగే ఛానల్లో కూడా చాలామంది అడుగుతున్నారు. అండ్ వాళ్ళందరికీ అయితే నేను క్లారిటీ ఇస్తా, త్వరలోనే నేను పంపించడానికి ట్రై చేస్తా. అండ్ ఎవరికి కావాలో మెసేజ్ చేయండి, వాళ్ళందరికీ వన్ మంత్లో అయితే నేను ఏదో ఒకటి రిప్లై ఇస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే hair ఆయిల్ అప్లై చేసే విధానంలో కూడా ఉంటుంది. మనం యూస్ చేసే hair ఆయిల్ పాపిడిలు తీసి అండ్ బాగా అప్లై చేసుకుని మసాజ్ చేసుకోవాలి. హెడ్ బాత్ చేసే ముందు టూ అవర్స్ ముందు. నేను ప్రతి వీడియోలో ఈ విషయం చెప్తున్నాను, విసిగిపోకండి, ఎందుకంటే అది సీక్రెట్ కాబట్టే. అండ్ ఒకసారి కాకపోయినా ఇంకొకసారైనా వింటారనే చెప్తున్నాను. అండ్ మసాజ్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ అలా వదిలేస్తే మీకు మంచి యాక్టివ్గా ఉంటారనమాట. ఇంకొక విషయం, లాస్ట్ వరకు వీడియో చూడండి. ఈ వీడియోలో చూపించిన టిప్ వచ్చేసి చాలామందికి చుండ్రు పట్టేస్తుంది అండ్ hair ఫాల్ అయితే కామన్ ప్రాబ్లం అయిపోయింది, అందుకని ఈ టిప్ చెప్తున్నా, ఇదైతే యూస్ఫుల్గా ఉంటుందని. సో మన దగ్గర మందార చెట్లు అవైలబుల్గా ఉంటాయి కదా, ఇంటికి ఒక చెట్టు ఉంటుంది. సో వాటిని ఫ్రెష్గా కోసుకోండి, వాష్ చేసుకోండి. అండ్ నేను పూర్తిగా వీడియో చూడకుండా ఏ ఏ కామెంట్ పడితే ఆ కామెంట్ పెట్టొద్దు. అండ్ యూస్ఫుల్గా అవుతుందనే చెప్తున్నా. అందరూ చెప్పినవి కదా, నువ్వు వేరేగా ఏం చెప్పవు అంటే అందరూ చెప్పింది మీరు వినొచ్చు కానీ ఫాలో చేయకపోవచ్చు. బట్ నేను ఇంతలా చెప్తున్నా అంటే ఫాలో చేస్తారేమో అని, అది మీ ఇష్టం కదా. ఇంకా ఇంట్లో అయితే కలబంద ఉంది, ఈ కలబందనైతే నేను కట్ చేసుకుంటున్నా కొంచెం పీసెస్. అండ్ నా ఒక్క బుర్రకే కాబట్టి నేనైతే మిక్సీ చేసుకుంటున్నా. చిన్న పీసెస్గా అలోవెరా తీసుకున్నాను, అందులో ఫ్రెష్గా తీసుకొచ్చిన ఈ మందారాకులు అయితే వేసేసాను. ఈ రెండిటితో పాటు ఆ కరివేపాకు అనేది చాలా ఇంపార్టెంట్. అది hair కి అప్లై చేసినా మంచిదే, అండ్ మనం ఫుడ్స్లో వేసుకొని తిన్నా మంచిదే, అండ్ దాన్ని జ్యూసెస్లో వేసేసుకొని తిన్నా కూడా మంచిదే. నేను ఎక్కువగా తినేది కూడా ఈ కరివేపాకుని. ఎక్కువగా ఫోర్ ఇయర్స్గా నేను కరివేపాకుని వేస్ట్ చేయను అనమాట, తింటూ ఉంటాను. జ్యూసెస్లో కూడా పచ్చి జ్యూసెస్ చేసుకున్నప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. అండ్ ఈ అలోవెరా వచ్చేసి ఇంకా మంచిదన్నమాట. సో అలోవెరా వచ్చేసి పెట్టుకున్న తర్వాత మన తల అంతా చల్లగా అయిపోతుంది, మనకి నిద్ర వచ్చేసినంత బాగా అనిపిస్తుంది అనమాట.
ఫ్యాన్ కింద ఉండి ట్రై చేయండి మీరు. ఒకవేళ ఈ టిప్ని యూజ్ చేసుకుంటే మాత్రం మీకు చల్లగా అనిపిస్తుంది, నన్ను నమ్మండి. ఇంకా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. అందులో వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని అయితే నేను ఎలా అప్లై చేసుకుంటానో చూడండి. మనం ఏదైనా అప్లై చేసుకునే విధానం బట్టి, మనం మన కేర్ మన హెయిర్ని కేర్ తీసుకునే బట్టి మనకి హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది. అండ్ ఫస్ట్ నెక్స్ట్ వీడియోలో వైట్ hair తెల్లగా అవ్వకుండా ఉండేదానికి అండ్ సొల్యూషన్ అయితే చెప్తా. అండ్ hair వైట్గా అయిపోయిన వాళ్ళకి కూడా చెప్తాను. అండ్ hair నాది వైట్గా లేదు కదా, నేను వీడియో చూడనవసరం లేదంటే ఏమో మేబీ ఫ్యూచర్లో రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు కదా, అందుకనే. సో ఇలా పాపిడులు తీసి ఇంకా ఇలా అయితే అప్లై చేసుకోవాలి. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. సో అప్లై చేసుకున్న అది ఎండిపోయినంత వరకు ఉంటే సరిపోతుంది. Thirty to one hour thirty minutes to one hour అనమాట. ఇంకా hair hair ఆయిల్ గురించి క్లారిటీ కావాలంటే మెసేజ్ చేయండి. అండ్ నేనైతే ఒక త్రీ డేస్లో ఒక క్లారిటీ విషయం అయితే చెప్తా, ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యాక. ఇంకా ఈ వీడియోలో చూపించిన విధంగా నేను అప్లై అయితే చేసుకుంటున్నా. అండ్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, హెయిర్ కేర్ అనేది ఏదైనా అప్లై చేసుకున్న తర్వాత వాషింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎలా వాష్ చేస్తారంటే షాంపూ పెట్టుకున్నా కానీ ఎలాంటి ఆయిల్ పెట్టుకున్నా కానీ బాగా ఎక్కువగా వాష్ చేయరు. సో ఆ షాంపూ అలా హెడ్కి ఉండిపోవడం వల్ల చుండ్రు పట్టేస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏది అప్లై చేసుకున్నా బాగా వాష్ చేసుకోండి. డైలీ మనకి ఫైవ్ మినిట్స్ పడితే ఏదైనా అప్లై చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ పడుతుంది. అప్పుడు బాగా వదిలించుకుంటే మాత్రమే మనకి చుండ్రు పట్టకుండా ఉంటుంది. సో ఈ టిప్నైతే మర్చిపోకండి. సో అప్లై చేశాక మంచిగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకున్నాకైతే ఇంకా మీకు చల్లగా అనిపిస్తుంది, అప్పుడే వర్క్ అవుతున్నట్టు. ఇంకా ఈ అలోవెరా జెల్ ఎంతమంది ఇంతకు ముందే ట్రై చేశారో కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ పూర్తి వీడియో చూడకుండా మధ్యలోనే చూసేసి ఏ కామెంట్ పెడితే ఆ కామెంట్ పెట్టద్దు. అండ్ అలాగే పూర్తిగా చూస్తారని నమ్ముతున్నా. ఇంకా ఇక్కడైతే ఎండిపోయింది చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే నేను హెడ్ బాత్ చేసుకొని వస్తాను, మిగతా విషయాలు చెప్తా.
హెడ్ బాత్ అయితే అయిపోయింది. అండ్ నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే హెడ్ బాత్ తర్వాత చేయాల్సినవి అయితే నేను చెప్తా. నేను అన్ని వీడియోస్లో చెప్తాను. హెయిర్ డ్రయర్ యూజ్ చేసుకోకూడదు అంట, అట్ల వల్ల hair అనేది డ్యామేజ్ అవుతుందంట. అండ్ మీరు ఫ్యాన్ కింద ఉండండి, లేదంటే ఇలా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి వస్తున్న ఎండ చాలా మంచిది హెయిర్కి కానీ మన స్కిన్కి కానీ మన మనకు కానీ. ఇఫ్ మాకైతే ఈవినింగ్ ఎండ వస్తుంది. మా ఇల్లు వచ్చేసి ఎడం వైపు ఉంటుందన్నమాట. సో ఈ విటమిన్స్ అనేవి మనకి ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్ వచ్చేసి అండ్ ఈవినింగ్ ఈ ఫోర్ ఓ క్లాక్ సన్ వచ్చేసి చాలా మంచిది. ఇప్పుడు విహానాన్ని నేను బయటకు కూడా తీసుకెళ్తా. సో నేను ఇక్కడైతే ఈ ఎండలో ఒక టెన్ మినిట్స్ ఉందాం అనుకుంటున్నా, అండ్ hair అయితే ఆరడానికి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. నేను ఫేక్వి ఏమీ నేను చేయట్లేదు, నేను అప్లై చేసుకున్నవి మీకు చెప్తున్నా. అండ్.